Welcome to Dharma Nirathi channel. శ్రీరాముడు దాదాపు ఎనిమిది లక్షల అరవై తొమ్మిది వేల సంవత్సరాల క్రితం త్రేతాయుగంలో ఈ భూమిపై అవతరించాడు. మరియు ఆయన తన అనంతమైన దైవిక లక్షణాలను ఆనాటి ప్రజలకు చూపించాడు. అతని దివ్య గుణాలు ఎలాంటివి అంటే ఈనాటికి ప్రజలు ఆయనను స్మరించుకునేలా చేశాయి. శ్రీరాముడు మర్యాద పురుషోత్తముడు అని పిలువబడ్డాడు. అంటే తన ఆధ్యాత్మిక మరియు ప్రాపంచిక ప్రమాణాలు, నీతి, విలువలు, ధర్మాలు, సూత్రాలు మరియు ప్రవర్తన అన్నింటిలో అత్యుత్తమమైన వ్యక్తి అని అర్థం. శ్రీరామునికి చెప్పలేనన్ని దివ్యమైన లక్షణాలు ఉన్నవి. వీటి గురించి నారద మహాముని వాల్మీకి మహామునికి వివరించి చెప్పాడు. వీటిలో పదహారు అత్యుత్తమైన లక్షణాల గురించి ఈరోజు చెప్పుకుందాం. వీటిలో మొదటిది గుణవాన్, అంటే సూత్రప్రాయుడు మరియు అద్భుతమైన లక్షణాలతో కూడినవాడు అని అర్థం. వీరివాన్, అత్యంత పరాక్రమం కలవాడు అని అర్థం. ధర్మజ్ఞుడు అంటే అన్ని పనులలో ఎల్లప్పుడూ ధర్మాన్ని పరిపాలించే వ్యక్తి. కర్తవ్యం మరియు మతపరమైన ప్రవర్తనలో ప్రావీణ్యం కలవాడని కూడా అర్థం ఉంది. కృతజ్ఞత, ఇతరులు చేసిన చిన్న సహాయాన్ని కూడా గుర్తుంచుకునేవాడు. సత్యవాక్య, తన మాటలలో చేతలలో సత్యాన్ని చూపించేవాడు. దృఢవ్రత, తన ప్రతిజ్ఞ మరియు పనులలో స్వీయ నిర్ణయం మరియు దృఢంగా ఉంటారు. చరిత్రేణ, సత్ప్రవర్తన కలిగిన వాడు అని అర్థం. సర్వభూతేషు హిత, సమస్త జీవరాశులకు మేలు చేసేవాడు అని దీని అర్థము. విద్వాన్, అన్ని విషయములు తెలిసినవాడు మరియు తెలియని వాటిని నేర్చుకునేందుకు సిద్ధంగా ఉన్నవాడు. సమర్థ, ఇతరులు చేయలేని పనులను చేయడంలో అత్యంత సమర్థుడు అని దీని అర్థం. ఏకప్రియ దర్శన, చూడగానే ముచ్చట కలిగే స్వరూపం గలవాడు. శ్రీరామచంద్రమూర్తిని ఎదురుగా చూస్తుంటే ఇంకా వేరే ఏ విధమైన ఆలోచన కానీ వేరే వాళ్ళ వంక చూడాలనే ఉద్దేశం కానీ కలగవు. ఆత్మవాన్ అంటే ధైర్యవంతుడు అని అర్థం. జితక్రోధ, కోపాన్ని జయించినవాడు. ద్యుతిమాన్ అంటే తేజస్సు మరి తేజస్సుతో కూడిన వ్యక్తి. అన్ అసూయక అంటే అసూయ లేనివాడు. జేత రోషస్య అస్య సముగే దేవాచ బిభ్యతి, యుద్ధానికి బయలుదేరి వెళితే సాక్షాత్తు దేవతలు కూడా భయపడిపోతారు. ఇన్ని సద్గుణాలు కలిగిన శ్రీరామచంద్రమూర్తి త్రేతాయుగంలో పదకొండు వేల సంవత్సరాలు Ayodhya ను పరిపాలించాడు. ఓం జయ శ్రీరామ్.